హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో పాకంతో పని లేకుండా చాలా ఈజీగా తీపి gavvalu ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. నేను చెప్పిన కొలతల్ని, టిప్స్ని ఫాలో అయ్యి ఈ gavvalu చేసినట్టయితే గుల్లగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. మీకు వీలైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ తీపి gavvalu తయారు చేసుకోవడం కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఒక కప్పు బొంబే రవ్వ, త్రీ ఫోర్త్ కప్ పంచదార వేసుకుని బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. నేను చెప్పిన ఈ కొలత అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. తీపి తక్కువగా తినేవాళ్ళైతే హాఫ్ కప్ వరకు వేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ పక్కన పెట్టి ఇప్పుడు పిండి కలుపుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా వేసి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బొంబే రవ్వ, పంచదార పొడి మొత్తం వేసి మనం చేసే స్వీట్కి మంచి టేస్ట్ రావడం కోసం చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మరీ ఎక్కువ వేయద్దు, కొంచెమే వేసుకుని పిండి మొత్తం కలిసే విధంగా బాగా కలపాలి. ఫ్రెండ్స్, ఇందులో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా వేసాం కదా, మైదా బదులు మీరు గోధుమ పిండి వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఒక తడకా ప్యాన్ తీసుకుని మనం ఏ కప్తో పిండి తీసుకున్నామో అదే కప్తో పావు కప్పు నెయ్యి వేసి బాగా వేడి చేసుకోవాలి. నెయ్యి ఇంతకన్నా ఎక్కువ వేయొద్దు, ఇది సరిపోతుంది. మనం వేడి చేసిన నెయ్యి పిండిలో వేసినప్పుడు ఈ విధంగా పొంగాలి. అలా పొంగితే మనం చేసే gavvalu చాలా గుల్లగా వస్తాయి. నెయ్యి వేసిన తర్వాత చేత్తో కాకుండా గరిటెతో కలుపుకోవాలి. నెయ్యి వేడిగా ఉంటుంది కదా, చెయ్యి పెడితే చెయ్యి కాలే అవకాశం ఉంటుంది. ఇలా ఒకసారి గరిటెతో బాగా కలిపిన తర్వాత కాస్త చల్లారుతుంది. అప్పుడు చేత్తో మొత్తం ఎక్కడా ఉండలు లేకుండా పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండి చేత్తో ముద్ద చేసినప్పుడు ముద్దలా అవ్వాలి, మెదిపితే పౌడర్ అవ్వాలి. ఇలా ఉంటే నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని ఒక గిన్నె తీసుకుని ఇందులో మనం పిండి ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు నీళ్లు వేసుకుని బాగా వేడి చేసుకోవాలి. gavvalu చేసుకోవడానికి పిండి కలిపేటప్పుడు చన్నీళ్లతో కాకుండా ఇలా నీళ్లను వేడి చేసి బాగా మరిగిన తర్వాత ఆ నీళ్లతో పిండి కలిపితే కరకరలాడుతూ gavvalu క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు పిండిలో కాచిన నీళ్లు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ చేత్తో కాకుండా గరిటెతో కలుపుకోవాలి. ఎందుకంటే నీళ్లు వేడిగా ఉన్నాయి కదా, చెయ్యి పెడితే చెయ్యి కాలుతుంది. ఇలా గరిటెతో కలిపిన తర్వాత అప్పుడు చేత్తో మెదుపుతూ పిండి కన్సిస్టెన్సీ చూస్తూ అవసరం అనుకుంటే ఇంకాస్త నీళ్లు వేసి మరీ గట్టిగాను మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా పిండి కలుపుకోవాలి. ఈ పిండి వేడి నీళ్ళతో కలుపుతున్నాం కదా, ఎక్కువ నీళ్లు పట్టవు. ఒకేసారి నీళ్లు వేయకుండా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని చేత్తో మెదుపుతూ ఈ విధంగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీళ్లు ఎక్కువ వేస్తే పిండి పలచనైపోతుంది. అలా ఉంటే gavvalu పర్ఫెక్ట్గా రావు. పిండి కలిపేటప్పుడు ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేస్తూ ఈ కన్సిస్టెన్సీలో పిండి కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, మరీ గట్టిగాను మరీ సాఫ్ట్గా లేకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి అరగంట పక్కన పెట్టుకుని తర్వాత gavvalu చేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఈ పిండి కలపడానికి ఒక కప్పు నీళ్లను వేడి చేసుకున్నాం కదా. పిండి కలిపిన తర్వాత నాకు ఈ నీళ్లు మిగిలిపోయాయి. అంటే ఈ కప్తో అరకప్పు నీళ్లు మాత్రమే పిండి కలపడానికి వాడానండి. మీకు తెలియడం కోసం ఈ విధంగా చూపించాను. అరగంట తర్వాత ఇప్పుడు పిండి అయితే బాగా నానింది. నానిన పిండిని మళ్ళీ ఇంకొక రెండు నిమిషాల పాటు చేత్తో మెదుపుతూ సాఫ్ట్గా తయారు చేయాలి. ఆ తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం పిండి ముద్ద తీసుకుని చిన్న చిన్న బాల్స్లా తయారు చేయాలి. ఇదే విధంగా పిండి మొత్తం చిన్న చిన్న ఉండల్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇవి డ్రైగా అవ్వకుండా ఉండడం కోసం ఒక క్లాత్తో కప్పి ఒక్కొక్క ముద్ద తీసుకుని గవ్వల బల్లపైన చేత్తో నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేస్తే గవ్వ షేప్ వస్తుంది. ఇలాంటి గవ్వల బల్ల మీ దగ్గర లేకపోతే కొత్త దువ్వెన తీసుకుని దాంతో కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలాగే మిగిలినవన్నీ తయారు చేసుకోవాలి. ఇలా గవ్వలన్నీ తయారు చేసిన తర్వాత ఇవి వేయించడానికి నూనె వేడయ్యేలోపు ఇవి డ్రైగా అవ్వకుండా ఉండడం కోసం ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా వీటిపైన ఒక క్లాత్తో కవర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంతలో స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. gavvalu వేయించడానికి ఆయిల్ మరీ వేడిగా అవనవసరం లేదు. ఇలా కొద్దిగా పిండి ఆయిల్లో వేసినప్పుడు బబుల్స్ బబుల్స్లా వస్తుంది కదా. ఇలా ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గవ్వల్ని ఆయిల్లో సరిపడినన్ని వేసుకుని కాసేపు కదపకుండా అలా వేగనివ్వాలి. అవి కొంచెం వేగి పైకి తేలుతూ ఉన్నాయి కదా, అప్పుడు గరిటతో కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టకూడదు, అలాగే హైలో కూడా పెట్టకూడదు. మంట హైలో పెడితే పైన కలర్ మారిపోతుంది, లోపల మాత్రం వేగవండి. అలానే సిమ్లో పెట్టి వేయించినా విరిగిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకుని ఆయిల్లోంచి బయటకు తీసి కాస్త పక్కగా పెట్టి ఆయిల్ అంతా వాడిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇవి వేడి మీద చూసినప్పుడు కాస్త మెత్తగా ఉన్నా పూర్తిగా చల్లారితే క్రిస్పీగా తయారవుతాయి. అలా పూర్తిగా చల్లారిన తర్వాత గాలి వెళ్ళని డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకున్నట్టయితే పదిహేను రోజుల పైనే నిల్వ ఉంటాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, పాకంతో పని లేకుండా తీపి gavvalu ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో కరకరలాడుతూ గుల్లగా తినే కొద్దీ తినాలనిపించి ఈ తీపి gavvalu నేను చెప్పిన కొలతల్ని టిప్స్ని ఫాలో అయ్యి ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ విలువైన కామెంట్ని నాకు తెలియచేయడం మర్చిపోవద్దు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.